ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా మనము ఎంపీ విజయసాయి రెడ్డి ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. సో మొత్తానికి రాజకీయాలకు దూరంగా ఉంటాడు అనుకోవచ్చా?
ఆల్రెడీ చెప్పాడు కదా శాశ్వత రాజకీయ రాజీనామా చేశానని చెప్పేసి. ఇంకా
అంటే రాజకీయ నాయకుల మాటలు నమ్మలేం కదా, ఎప్పుడు ఏం చేస్తారని.
ఆయనకి ఎక్స్పైరీ డేట్ వచ్చింది బ్రో, వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
ఇంకా దాని గురించి మనం డిస్కషన్ కానీ అవసరం లేదు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు pawan kalyan గారి గురించి కూడా ఏపీ డిప్యూటీ సీఎం గురించి కొంచెం రచ్చ జరుగుతుంది. సో దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి అంటే బాగానే చేస్తున్నాడు కదా, డిప్యూటీ సీఎంగా బాగానే చేస్తున్నాడు, ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
సో దాని గురించి ప్రజలే నిర్ణయిస్తారు
హ్మ్. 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 అంటే ఇప్పుడు pawan kalyan కాకుండా నారా లోకేష్ ఉంటే సిట్యుయేషన్స్ ఎట్లా ఉంటాయి?
డిప్యూటీ సీఎంగానా.
హ్మ్.
ఇంకా ఆ థాట్ రాదు కదా మనకి, ఆల్రెడీ బాగా చేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు డిప్యూటీ సీఎంకి ఇంతకుముందు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి అంత పేరు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు pawan kalyan వచ్చిన తర్వాత ఆ డిప్యూటీ సీఎం హోదాకి కొంచెం రెస్పెక్ట్ పెరిగింది ప్రజల్లో.
అవును. హ్మ్.
సో బాగానే చేస్తున్నాడు, ఆ థాట్ లేదు ప్రజెంట్ అయితే, ప్రజల్లో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటే వాళ్ళకి వాళ్ళకు ఉండొచ్చు, ప్రజల్లో లేదు.
ఓకే. ఒకవేళ సీఎం అవుతే ఎట్లా ఉంటది? ఇంతకన్నా అభివృద్ధి చేస్తాడనుకోవచ్చా?
చేస్తాడు కదా.
హ్మ్.
ఇప్పుడు మన సీఎం కన్నా ఎక్కువ లక్షణాలు ఉన్న నాయకుడు pawan kalyan గారు.
హ్మ్.
సో డెఫినెట్గా న్యాయం చేస్తాడు,
హ్మ్. అయితే గెలిచినప్పుడు స్టార్టింగ్‌లో సుగాలి ప్రీతి గురించి ఒక చెప్పారు ఒక మాట. సో ఇప్పుడు 7 నెలలు గడిచి వస్తున్నా గానీ ఇంకా దాని గురించి ఎలాంటి మాట తీసుకురాలేదు. సో దాని గురించి ఏం చెప్తారు?
అధికారంలోకి వచ్చినాక వెంటనే న్యాయం చేస్తా అన్నారు.
చేస్తాడు అన్న. ఇప్పుడు ఆ ఒక్క ఇష్యూనే కాదు కదా, వచ్చి ఈ 7 మంత్స్లో చాలా జరుగుతున్నాయి ఏపీలో.
హ్మ్. హ్మ్.
ఒక అదనే కాదు, అమ్మాయిలు మిస్సింగ్ కానివచ్చు, చాలా జరిగాయి ఇలాంటి ఇష్యూస్.
హ్మ్.
సో తీసుకుంటాడు ఖచ్చితంగా,
హ్మ్. అంటే మెయిన్‌గా ప్రజలందరూ ఇలాంటి వాటి గురించే పట్టించుకుంటారు గదా! ఇలాంటి హామీలు అవి అంతా తర్వాత విషయం మనుషుల గురించి ఫస్ట్ గదా!
పట్టించుకోకుండా అయితే ఏముండడు అన్న, పక్కా పట్టించుకుంటాడు, స్పందిస్తాడు, అందరికీ న్యాయం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
I hope
మొత్తానికి ఇప్పుడు విజయసాయి రెడ్డి గురించి ఏం చెప్తారు మీరు లాస్ట్‌గా?
ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని చెప్తా బ్రో, Political expiry date.
ఆ!